హలో అండి, welcome to our channel Suguna Keshav. అందరూ బాగుండాలి, అందులో నేను నేను చేసిన ఈ తప్పు అయితే మీలో ఎవరూ చేయొద్దని నేను ఇక్కడైతే ఫుల్ వీడియో లింక్ పెడుతున్నాను. మీకు వీడియో అయితే మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి ఏం జరిగిందో. మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు ఇంత దాకా వస్తాయని నాకైతే అనిపించి నాకు చాలా అంటే చాలా భయం వేసి, మనమైనా అది తెలిసి చెయ్యము, తెలియక చేస్తాము. ఫస్ట్ టైం మా ఛానల్ చూసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
ఇక్కడ వచ్చేసి ఏదైనా రాసి పెట్టి ఉండాలి అనుకుంటాం కదా. గణేష్ వచ్చిన రోజు కిందకి వెళ్ళాను, మళ్ళీ ఆరో రోజు కానీ కిందకి దిగటానికి కుదరలేదు అనమాట. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా ఆ లేడీస్కి. అందుట్లోనూ మా ఇంట్లో అంతా ఆడసంతాయి. నేనైతే ఒకటి నమ్ముతాను, మనకి ఎప్పుడు ఏది ఎక్కడ ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది అనేసి. సో ఈసారి అయితే మ్యాక్సిమం అందరూ ఐదే రోజు తీసేశారు, కానీ మాకైతే వద్దు అని చెప్పేసి ఎప్పుడులాగే మేము కూడా తొమ్మిది రోజులు ఉంచుకున్నాము. పిల్లలతో అయితే సరస్వతి పూజ, ఆ తర్వాత వచ్చి పెద్దవాళ్ళతో లక్ష్మీదేవి పూజ, అన్ని పూజలు అయితే ప్రశాంతంగా ఎప్పట్లాగే చేసుకున్నాం అన్నమాట. ఇంకా తెలిసిందే కదా, పూజలన్నీ అయిపోయిన తర్వాత గణేషుని సాగనంపాలి కాబట్టి లడ్డు వేలం పాట పాడేసుకున్నాము. అక్కడ కూడా పెద్ద హంగామా, అలాగే హడావుడి, పోటీలు అన్నీ ఉంటాయి కదండి, అవి కూడా చాలా ఎంజాయ్మెంట్లో జరిగాయి అన్నమాట. సో మొత్తానికైతే అవన్నీ అయిపోయిన తర్వాత అసలు విషయం ఏంటి అంటే, ప్రతి సంవత్సరం మా ఇంటి ముందు మేము ఉట్టి కట్టుకోవడానికి ప్లేస్ ఉండేది. కానీ ఈ సంవత్సరం వేరే షాపు వాళ్ళు మా ఇంటి ముందు షాపులు పెట్టేసి మా ప్లేస్ని అయితే కబ్జా చేసేసారు. వాళ్ళు కబ్జా చేస్తే మనం ఎలా ఊరుకుంటాం చెప్పండి. ప్రతి సంవత్సరం మనం ఆడుకునేది ఒక్క గణేష్ నిమజ్జనం రోజు మాత్రమే ఉట్టి ఆడతాం కదా, మరి మా పిల్లలు మేము ఎలా ఎంజాయ్ చేయాలి అనేసి ఆలోచిస్తూ తగ్గేదే లేదని చెప్పేసి ఇక్కడే ఎదురుగానే అయితే మళ్ళీ ప్లాన్ చేసి మా అన్నయ్య వాళ్ళందరూ ఉట్టి అయితే కట్టేశారు. ఉట్టి కూడా అయిపోయింది. పిల్లలది పిల్లలు పెద్దవాళ్ళు ఆ లేడీస్ మొత్తం ఆడేసుకున్నాం, అది కూడా అయిపోయింది. ఎన్ని చెప్పినా వినాయక చవితి అనగానే మామూలుగా ఉండదు కదా, అసలు ఆ పది రోజులు హడావుడి మామూలుగా ఉండదు. కానీ ఇంకా ఎన్ని రోజులున్నా సాగనంపాలి కాబట్టి ఆఖరికి సాగనంపాల్సిన టైం అయితే వచ్చింది గణపయ్యని. సో రెడీ చేసి గణపయ్యని కూడా సాగనంపేశాము బాజా భజంత్రీలతో అనమాట. ఇంకోటి ఏంటంటే వచ్చి రాని డాన్సులతో కూడా. గణేష్ పండక్కి ముందు గణేష్ వెళ్తూ ఉంటే వెనకాల ప్రసాదం పంచిపెట్టుకుంటూ వెళ్తుంటే భలే ఉంటుంది కదా, ఇక్కడ అదే జరుగుతుందనమాట. మా పిల్లలేమో కలర్స్తో ఆడుకుంటున్నారు, మేమేమో ప్రసాదాలు పంచిపెడుతూ ఉన్నాము. సో మొత్తానికి హడావుడైతే ఇలా అయిపోయింది. కానీ మా వాళ్ళు ఏమంటారో తెలుసా, ఇలా అయిపోయిన నెక్స్ట్ డే మార్నింగే ఫోను, ఏమైంది, తడిచావా, మునిగావా, ఎగిరావా, దూకావా, మంచం ఎక్కేసావా అనేసి. మా నాన్న మా అమ్మ అయితే అసలు ఊరుకుంటే అప్పుడు అడగండి, ఇష్టం వచ్చినట్టు తిరిగేసి ఉంటా వారం పది రోజులు, అందుకే జ్వరం వచ్చేసింది అని వాళ్ళ ఫోన్ల మీద ఫోన్లు. అదేనండి, వినాయక చవితి అయిపోయింది, డ్యాన్స్లు అయిపోయింది, అన్నీ అయిపోయింది. వెంటనే అయితే జ్వరం అయితే వచ్చేసింది. చూసారు కదా, నాకైతే వినాయక చవితి ప్రతి ఇయర్ ఒక స్వీట్ మెమరీ అయితే ఉంటుందండి. ఇలా కంపల్సరిగా నాకు మా వారు నన్ను అరుస్తూనే ఉంటారు, ఏం పనులు అవి అనేసి. కానీ ఆయన అరిసిన ఇదొక్కటి మాత్రం నేను అడిగి మరీ వీడియో తీయించుకుంటాను. నాకెందుకో అదొక సరదా, అలా వ్యాన్లో పక్కన ఎక్కి నిలబడ్డం అనమాట. వీడియో ఫోటో కూడా నాకు ఎప్పుడు మెమరీస్ ఫస్ట్ ఇయర్ నుంచి ఇలాంటి మెమరీ అయితే ఉందండి. ఇంతకీ సరేలే అని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి ఆకుకూర వచ్చింది చేద్దామంటే అది నేను చేయనేలేదు. ఇంతలోకే నా పాటికైతే జ్వరం వచ్చేసి కూర్చుంది కదా పాపం.
మా వారికి ఆకుకూర కడిగి కూర వండాలని కూడా తెలియలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ కూర చేద్దామని చెప్పేసి ఇది ఈ చంచల కూర అంతా అలా ప్లేట్లో కడిగి పెట్టాను. కడిగి పెట్టలేదు, పెడదాం అనుకున్నాను. ఇంతవరకు జ్వరం వచ్చింది. ఆ కూరని అలాగే కట్ చేసి కూర అయితే వండేశారండి. ఇక్కడ మా నందు బాధ అయితే చూడలేకపోయాను. మమ్మీ మమ్మీ అనుకుంటూ వచ్చింది. ఏంటంటే ఇలా నన్ను చూసే సాహా మమ్మీ రోజు గంతులు వేసుకుంటా గొంతేసుకొని అరుస్తావు కదా, ఈ రోజు ఫీవర్ వస్తే డల్ అయిపోయాం మమ్మీ అనుకుంటా. నిజమే కదండి, మనం అనుకుంటాం పిల్లలకు వస్తే మనం తట్టుకోలేము, మనకొస్తే పర్వాలేదని. కానీ మనకొచ్చినా మన పిల్లలు తట్టుకోవటం చాలా కష్టం కదండి. సందట్లో సడేమియ్య అనుకుంటూ పాపం నేనైతే ఇల్లు తుడిచేసుకొని డోర్ వేసేసుకుంటాను. మా పిల్లలు ఈరోజు బాల్కనీ డోర్ వేయలేదంట, ఇంట్లోకి బల్లి వచ్చింది. ఇంకా చూడండి మా ఇంట్లో బల్లి పొరపాటున బల్లి వచ్చిందంటే దానికి బయటికి పంపించే వరకు అక్కడ నుంచి కదలను కూడా కదలమన్నమాట. అంత భయం ఒక్కొక్కరికి. సరే మొత్తానికి ఇట్టు కొట్టి దాన్ని బయటకైతే పంపించేశాను. అలాగే ఓపిక చేసుకొని సరే గిన్నెలు కడగండి నాన్న అంటే కొన్ని గిన్నెలు అయితే ఇలా డిష్ వాషర్లో వేసేసారు. కొన్ని గిన్నెలు అయితే షింక్లో పెట్టి మా నందు మూతలు పెట్టిందనమాట, దోమలు రాకుండా నన్ను అయితే కడగొద్దని చెప్పి. కానీ పాపం పిల్లలకి అదే టైంలో ఎగ్జామ్స్ ఉన్నాయి, ఏం చేస్తాం చెప్పండి. అటు ఎగ్జామ్స్ చదువుకుంటూ ఇటు గిన్నెలు అయితే కడుక్కుంటూ వంట చేసుకుంటూ పాపం చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారండి. సరే ఫైనల్గా ఒక రోజు అయితే కొంచెం బెటర్గా ఉందిలే నాన్న, నేను వండుకుంటానులే వంట, మీరు వెళ్ళిపోండి అని చెప్పాను. నా లైఫ్లో నాకు గుర్తుండి కిచెన్లో స్టూల్ వేసుకొని ఫస్ట్ టైం అనమాట టిఫిన్ వేసుకున్నది నేను. సరే ఈరోజు ఆవిరి కుడుము వేసుకుందామని చెప్పేసి నిలబడే ఓపిక లేక ఇలా కూర్చొని టిఫిన్ అయితే వేసుకున్నాను. నన్ను చూస్తే నాకే నవ్వొచ్చింది. నవ్వు వచ్చింది సరే కానీ తినకపోతే ఓపిక ఉండదు కదా. సరే ఎలాగలా కష్టపడి ఆవిరి కుడుము వేసుకొని అయితే టిఫిన్ అయితే తినేసానండి ఈరోజు. పాపం మనకి జ్వరం వస్తే పిల్లలకి సరైన ఫుడ్ కూడా ఉండదు కదండి. పాపం వాళ్ళకి మార్నింగ్ టిఫిన్ కూడా ఉండేది కాదు, ఏది ఉంటే అది తినేసి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ నాకు చాలా బాధ అనిపించింది. సో ఇంకా మొత్తానికైతే టిఫిన్ అయితే తినేసానండి. మీరైతే ఫీవర్ వస్తే ఏం బ్రేక్ఫాస్ట్ తింటారు కామెంట్ చేయండి. పాపం రెండు రోజులైతే బయట నుంచి ఇడ్లీ తెచ్చిపెట్టారు, కానీ నాకు అలవాటు లేకపోవడం వల్ల నేనైతే తినలేను బాబోయ్, నాకు వద్దు అనేసాను. ఇంకా ఈరోజు కొంచెం ఓపిక ఉంది కదా చేసుకొని తిందామనేసి ఇలా ఆవిరి కుడుము అయితే వేసుకొని ఓపిక లేక వెళ్ళి పడుకున్నాను. ఇది సందు కదా అని చెప్పేసి వచ్చి చూస్తే అది కొంచెం మాడిపోయింది, జస్ట్ అప్పుడే అనమాట. ఇంకా కొంచెం ఉంటే మాడిపోయేది, పర్వాలేదు తినేసాను. సో గణేష్ తర్వాత ఈ జ్వరంతో ఇలా వన్ వీక్ టెన్ డేస్ అయితే అలా గడిచిపోయింది ఫ్రెండ్స్. కానీ రోజు అన్నం తినాలంటే ఆ ఫీవర్ టైంలో నాకైతే విరక్తి వచ్చేసేది అనమాట. చూసారా, అన్నము కారపొడి నెయ్యి ఇంక ఇదే తిన్నాను. ఒక ఫైన్ డే అయితే మొత్తానికి నైట్ ఫుల్గా స్టమక్ పెయిన్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. అసలు తట్టుకోలేకపోయాను. ఎందుకు అంటే నేను వేరే ఏ కూరలు తినకుండా ఓన్లీ కారపొడితో తినడం వల్ల అలా సఫర్ అయ్యాను అనమాట. జ్వరం ఒక ఎత్తు అయితే ఇలా సఫర్ అయింది ఇంకో ఎత్తు అనమాట. పాపం మా వారికి మా పిల్లలకైతే కళ్ళమ్మటి నీళ్ళోటే తక్కువైనాయి అనుకోండి. అందుట్లోనూ వీళ్ళకి బయట గురించి అసలు ఐడియా కూడా లేదండి, చెయ్యాలో కూడా తెలియక అలా నిలబడి చూస్తూ ఉండిపోయారు. పోనీ ఆ దేవుడి దయ వల్ల అంతా ప్రశాంతంగా ఉన్నాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బయట ఇడ్లీ అనుకుంటాం కానీ ఏదో తినాలని తింటాం కానీ అంత ఇంట్రెస్ట్గా అయితే తినం కదా అండి. మీకు ఎంతమందికి ఇడ్లీ అంటే ఇష్టం కామెంట్ చేయండి.